ఎందుకన్నా బీపీ పెంచుకుంటున్నారు?
ఏంటి ఈ చాలగారి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక పక్క ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఒక పక్క ఇల్లు కూలిపోతా ఉన్నాయి. ఆ, సకాలంలో కనీసం అన్నం కూడా వాడటం లేదు. ఆ, ఇదంతా చూస్తా ఉంటే నాకు బీపీ పెరిగిపోతా ఉంది.
ఎంత పెరిగిందన్న? వన్ సెవెంటీ ఫైవ్ ఇప్పుడు పడిపోయినట్టుంది.
ఆ, పదకొండు పడిపోయింది.
ఇవి మామూలు ప్లేస్ కాదు, మ్యాన్ మేడ్ ప్లేస్. అదే మన ప్రభుత్వం ఉంటే ఈ వరదల్ని తక్షణమే ఆపేసేవాళ్ళు.
వరదల్ని ఎలా ఆపేవారన్నా?
పరదాలు కట్టి ఆపుతాడు.
ఇంకో ఆప్షన్ ఉందన్న.
ఏంట్రా అది?
ఆ మ్యాన్ కి కాల్ చేసి వరదలు ఆపిచ్చే.
ఏ మ్యాన్ రా? డాబర్ మ్యానా, సూపర్ మ్యానా?
అదే మ్యాన్ మేడ్ ఫ్లక్స్ అన్నావు కదా, ఆ మ్యాన్.
ఈ బాబు రాత్రుల్లో నిద్ర పట్టక మూడు గంటలకి రెండు గంటలకి ప్రెస్ మీట్లు పెట్టి అందరినీ అలర్ట్ చేస్తా ఉన్నాడు. ఇదే నా ప్రభుత్వం సీను.
బాబు గారు చేసే మంచి చూసి నీకు నిద్ర పట్టట్లేదు ముందు.
అన్నా, చాలా మంది హెల్ప్ చేస్తున్నారు. మీ పార్టీ వాళ్ళు ఎక్కడన్నా?
నీళ్ళలోకి వెళ్ళిపోయారు.
ఎక్కడ కనిపించట్లేదే.
కాపాడే ప్రయత్నంలో మునిగిపోయి ఉంటారు.
అరే ఎవరు చెప్తున్నావురా సోది? నువ్వు మునిగిపోయే రకం కాదురా, ముంచే రకం.
ఒరా ఈరోజుందా? ఈరోజు ఎంతో గుర్తుందా?
ఓనా సెవెంటీ పర్సెంట్ ఇంట్లో మర్చిపోయినా, రోంత గట్టి చెప్పు.
మన పార్టీకి పాడ కన్ఫర్మ్ అయింది ఈ రోజేరా.
ఏంది పేరంటమా? వస్తా వస్తాలే.
పేరంటం కాదురా, పేట మొహం. పదకొండు సీట్లకు పునాది పడింది ఈ రోజేరా.
ఓహో బోట్లా? జగనన్న ప్రకాశం బ్యారేజ్ కూల్చడానికి పంపించిన బోట్లుగా?
బోట్లు కాదురా, బోడిలింగం. చంద్రన్ని అక్రమంగా అరెస్ట్ చేశాం కదా.
అరెస్టా? మన అన్నని మళ్ళీ అరెస్ట్ చేశారా? ఈసారి పదహారు నెలలు కాదు, పదహారు నెలలు వచ్చారా మా లోపల.
మూత్రం అప్పుకొని చెప్పే తినరా. నవరంధ్రాలు మూసేయడానికి జనం రెడీ అయిన రోజురా ఆ రోజు.
ఓహో రోజా గురించా?
రోజా కాదురా, కూచానాయాల. ఎరుపు పసుపు కలిసి మన పార్టీ బలుపుని పాతాళానికి తొక్కడానికి ముహూర్తం పెట్టిన రోజురా, మర్చిపోయావా?
పాతాళమా? ఎట్టా మర్చిపోతామన్నా, మనం సంకెళ్ళేసింది చంద్రన్న కాదు, ఉప్పొంగే సంద్రానికి. అది నూట అరవై నాలుగు కిలోమీటర్ల వేగంతో సునామీలా ఢీ కొట్టడానికి డిసైడ్ అయింది ఈ రోజే కదా.
తన పేరు చరిత్ర మర్చిపోదు.
ఓకేనా అలాగే అలాగేనా రేయ్ వెళ్ళి నాలుగు పడవలు తీసుకురా పో.
ఏంటన్నా ఏమైందన్నా? ఆ, సరే అన్నా. ఇదిగో అన్నా, మనిషికి ఒకటి పేపర్లు తీసుకొని వచ్చిన, చేసుకోండి ఎవరిదాలే.
ఆడుకుందామా? ఈ పడవలు కాదురా, మన ఇసుక దోల యాభై టన్నుల పడవలు తీసుకురా పోండి.
అవి ఎందుకన్నా?
ఆ ప్రకాశం బ్యారేజ్ ని గుద్దేసి ధ్వంసం చేసేద్దాం బ్యారేజ్ ని.
దాన్ని గుర్తితే మనకే లాభం అన్నా.
ఏ పిచ్చోడా, ఇక్కడే ఉంది అన్న పాయింట్. ఆ బోట్ ని సన్నతాళ్ళతో కట్టేస్తావా? నీటి ప్రవాహం పెరిగి ఆ తాళ్ళు తెగిపోయి బోట్లన్నీ ఇల్లు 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 ఆ ప్రకాశం బ్యారేజ్ ని గుద్దుకొని ఆ డ్యామ్ ధ్వంసం అయిపోద్ది. లక్షల కిసెక్కుల నీళ్ళంతా లంక గ్రామాల్లోకి వెళ్ళిపోయి వంద శవాలు, వేల శవాలు, లక్షల శవాలు. విజయవాడలో మృత్యుఘోష తాడేపల్లి.
ఎలా రా ఇది? ఈ బాబు ఈ వయసులో కూడా అయితే కష్టపడతా ఉన్నాడు. అదే మనమైతే పదవి రాగానే ప్యారిస్లోకి వెళ్ళి పడుకున్నాం.
అన్న, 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 మరి వరద బాధితులకి సినిమా వాళ్ళు బోల్ బోల్ డబ్బులు ఇస్తున్నారన్న. పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక్కో స్టేట్కి కోటి రూపాయలు చొప్పున ఇచ్చాడన్నా. మళ్ళీ తర్వాత నాలుగు కోట్లు ఎక్స్ట్రా కూడా ఇచ్చాడన్నా.
ఈయనేంట్రా లక్షల కోట్లు తినేసాం, ఒక రూపాయి ఇవ్వడానికి కూడా మన మనిషి రాదు. కోట్లు కోట్లు పంచుకుంటా పోతున్నాడు. అంత డబ్బు ఉందంట్రా ఆయన దగ్గర?
సాయం చేయడానికి మనీ ఉంటే చాలదన్నా, మనసు కూడా ఉండాలన్నా.
నా చెల్లికే నా ఆశలో చెల్లి కావాలి ఇవ్వలేదు. అలాంటిది నేను కోట్ల రూపాయలు ఆడిస్తాను రా. నేను ఇవ్వ.
అన్నా ఇవ్వకపోతే ఆ పదకొండులో ఒక సీట్ కూడా రాదన్నా. కోటి రూపాయలు ఇవ్వాల్సిందేనన్నా. ప్రెస్ కూడా పిలిచానన్నా, నువ్వు రానా?
నేను రాను రా.
అన్నా, అనౌన్స్ చేయన్నా, అనౌన్స్ చేయన్నా.
చేస్తాను అంతా నీ వాళ్ళే రాష్ట్రంలో వరద బాధితులకు నా వంతు సహాయంగా రూపాయలు చేస్తా ఉన్నా.
అన్న అమౌంట్ సరిగ్గా వినిపించట్లా. కోటి రూపాయలు నేను చెప్పానా?
కోట్లు ఇస్తా ఉన్నా, నేనే స్వయంగా పంచుతా.
అదేంటి బాబు గారు స్కానర్ పెట్టారు కదా, దానికి వేయచ్చు కదా
స్కానర్ పనిచేయట్లేదు, తూచి.
మీరు రెగ్యులర్ గా వాడే పేటిఎం ఉంది కదా, దాంట్లో వేయచ్చు కదా.
పేటిఎంలో లక్ష లక్షలు పోవచ్చు కానీ నా లిమిట్ మాత్రం ఫైవ్ రూపీసే.